అన్నీయు ఎరిగి ఉన్నావు, తలంపులు తపనలు అన్నీయు అన్నీయు ఎరిగి ఉన్నావు. నడచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. మరచినను పడుకున్నాను అయ్యా నీవెరిగి ఉన్నావు. ధన్యవాదము యేసు రాజా, ధన్యవాదము యేసు రాజా, ధన్యవాదము. అందరికీ ఎక్కువ పెట్టచ్చు. ధన్యవాదము యేసు రాజా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, వెనుకను ముందును కప్పి చుట్టూ నన్ను ఆవరించావు. వెనుకను ముందును చుట్టూ నన్ను ఆవరించావు. చేతులచే అనుదినము పట్టి నన్ను నడుపుచున్నావు. చేతులచే అనుదినము పట్టి నన్ను నడుపుచున్నావు. ధన్యవాదము యేసు రాజా, ధన్యవాదం, ధన్యవాదం యేసు రాజా, ధన్యవాదం యేసు రాజా. పిండములై ఉండగాని కన్నులకు మరుగై ఉండలేదయ్యా. పిండములై ఉండగాని కన్నులకు మరుగై ఉండలేదయ్యా. విచిత్రముగా నిర్మించితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. విచిత్రముగా నన్ను నిలబెట్టితివి, ఆశ్చర్యమే కలుగుచున్నది. ధన్యవాదము, ధన్యవాదము యేసు రాజా, ధన్యవాదము యేసు రాజా, ధన్యవాదము. నిన్ను చూస్తున్న దేవుడికి, నీ కన్నీరు చూస్తున్న ఇంటికి వచ్చిన దేవుడికి, అవమానం మధ్యలో, నిందల మధ్యలో, శ్రమ మధ్యలో, బలహీనమైన పరిస్థితులు గమనించి, కష్టకరమైన పరిస్థితులు నీ చుట్టూ చీకటి ఉన్నాయి. కప్పిన కరోనా పరిస్థితులు నీ జీవితంలో కనబడకుండా మరుగు చేయాలని ప్రయత్నం చేసే వేళ వెలుగుగా మారుటకు అభిషేకిస్తున్నాడు. వెలుగు వెలుగు, దేవుని మూర్తి తాకుతున్నాడు, అభిషేకిస్తున్నాడు. ఇదిగో వెలుగు, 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 వెలుగు. వెలుగు దిగి వస్తుంది. వెలుగు చేత హల్లెలూయా. నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా, నన్ను చూచువాడా, నిత్యం కాచువాడా. కనుమరుగైపోతున్న నీ జీవితాన్ని, ఇక సమస్యల వలన ఉంటున్న నీ జీవితాన్ని, ఇక ఎన్నడూ బయటికి రాలేవనుకుంటున్న నీ బ్రతుకును ఈ రాత్రి వెలుగుమయముగా చేయాలనుకుంటున్నాడు ఆయన. నిన్ను ఒక నక్షత్రంలో మార్చాలనుకుంటున్నాడు ఆయన. ఆకాశములోని ఒక చంద్రవంక వలె నిన్ను మార్చాలని ఆకాంక్షిస్తున్న దేవునికి ఈ రాత్రి నిన్ను సమర్పించుకోవాలి. ఇంకా మారు మనసు లేకుండా, ఇంకా పాప క్షమాపణ లేకుండా, ఇంకా బాప్తిసము లేకుండా, ఇంకా యేసు క్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షకునిగా అంగీకరించకుండా ఈ స్థలములో ఈ రాత్రి నిలబడి ఉంటే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఇదే యేసు క్రీస్తు ప్రభువారు ఆయన ఒక స్త్రీని ఏర్పాటు చేసుకొని, ఇగో తన పరిశుద్ధతను చూసి తన గర్భములోనికి వచ్చి తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెడతారని, ఇగో యేసయ్య నీ కొరకై నా కొరకై ఈ లోకానికి వచ్చిన ఈ శుభతరుణాన ఈ సెమీ క్రిస్మస్ వేడుక ద్వారా ప్రభు నీతో మాట్లాడుతుంది. తెలుసు, ఆయన అద్భుతాలు తెలుసు, కానీ ఇంకా రక్షణ లేదయ్యా అన్నవారు కుడి చేయెత్తండి. అందరూ కాదు, కొంతమంది. Thank you. ఎత్తండి, బాగా ఎత్తండి. ఇగో ఈ సభ నీ కోసమే, ఈ కార్యక్రమం నీ కోసమే. ఆయన రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం వచ్చింది నీ జీవితాన్ని బాగు చేయడం కొరకే, నీ పాపము నుంచి విడిపించడానికి కొరకే, నీ శాపమును నీ రోగమును కొట్టివేయట కొరకే ఆయన ఈ లోకానికి వచ్చాడు కనుక ఇగో ఈ రాత్రి ప్రేమతో నిన్ను పిలుస్తున్న దేవునికి ఒక్కసారి నీ హృదయాన్ని అప్పగిస్తావా? దైవజనులు నీ కొరకు ప్రార్థన చేయబోతున్నారు. ఇగో విలువైన సమయాన్ని పోగొట్టుకోద్దు. ఒక్కసారి ప్రేమతో చేతులు పైకెత్తండి. అందరూ కాదు, అందరూ కాదు, కేవలం రక్షణ లేని వారు మాత్రమే. ఇంకా యేసు క్రీస్తు ప్రభు అని సొంత రక్షకుడిగా అంగీకరించిన వారు ఒకసారి ఎత్తండి. ఈ రాత్రి ప్రభు మిమ్మల్ని దీవించబోతున్నాడు. ఈ రాత్రి నిశ్చయముగా మీ హృదయాన్ని పరిశుద్ధపరచబోతున్నాడు. నిన్ను పాపము నుంచి శాపం నుంచి విడిపించి ఆయన కుమారుడిగా కుమార్తెగా మారుస్తున్నాడు. అలాగే చేతులు ఎత్తి ఉంచినట్లయితే దైవజనులు మీ కొరకు ప్రార్థన చేస్తారు.
ధనంజయ గారు, సుందర్పురం తండా, మరి గుర్రబడి తండా ప్రాంతంలో పరిచర్య జరిగిస్తున్న దేవుని దాసులు, అభిషక్తులు ధనంజయ పాస్టర్ గారు ఆ వారి కొరకు ఈ వాక్య ఫలింపు కొరకు ప్రార్థన చేస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ఇంతసేపు మనల్ని ప్రేమించి మన జీవితాలను వెలిగించాలని, ఆయన వెలుగు ఉన్న రీతిగా ఆయన సరి సమానంగా మార్చబడాలని తన దైవదాసుని అభిషేకించి మనందరితో మాట్లాడినటువంటి దేవ దేవునికి స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ చేస్తున్నాం. ఎంతసేపు ప్రభు మీ దీనదాసుని అభిషేకించి మా అందరితో మీరు మాట్లాడు.